పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల ఓటింగ్ సందర్భంగా నగరంలోని ఓటర్లు ఉదయం నుండే బారులు తీరారు. మహిళలు, వృద్ధులు ఓటు వేసేందుకు పెద్ద సంఖ్యలో ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. ఒంగోలు వైసీపీ అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఉదయం నుండి నగరంలో Indiramma colony, A B M college, D R R municipal high school, housing బోర్డులోని KV విశ్వవిద్యాలయం, C S R Sharma college, Ambedkar Bhavan, Jayaram theatre centre, Gopal నగరం తదితర సెంటర్లలో పర్యటిస్తూ ఓటింగ్ సరళిని పరిశీలించారు. ప్రశాంతంగా నిర్వహించేలా చూసుకోవాలని కార్పొరేటర్లకు సూచించారు. ఓటర్లను చిరునవ్వుతో పలకరిస్తూ బాలినేని ముందుకు సాగారు. బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జిల్లా ఎస్పీని కలిసి ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేలా చూడాలని కోరటం జరిగిందన్నారు. ఎన్నికలు కూడా ప్రశాంతంగా జరుగుతున్నాయని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు.
ఏడు గంటలకి స్టార్ట్ అయింది, ప్రశాంతంగా జరుగుతుంది. అందరూ కూడా వారి ఓటు హక్కు వారు వినియోగించుకుంటూ ఉన్నారు. ఈ రకంగా పీస్ఫుల్గా జరగాలని మేము కోరుకుంటా ఉన్నాం. మరి అందరూ కూడా పొద్దున్నే ఆరున్నర కల్లా వచ్చి ఓట్లు వేసేదానికి సిద్ధమయ్యారు. మరి ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుందని కూడా పూర్తిగా నమ్ముతా ఉన్నాం.